రైతుబడి అనే ప్రోగ్రాం ద్వారా నల్గొండలో నిర్వహించినటువంటి మన రాజేంద్ర రెడ్డి గారు ఈ కార్యక్రమంలో రైతుకు సంబంధించి అదేవిధంగా చిన్న చిరక పరిశ్రమల గురించి అనేక రకాల అంశాలను ఈ కార్యక్రమంలో తెలియపరిచారు. దాంట్లో భాగంగానే మనకి ఈ పేపర్ ప్లేట్లు కావచ్చు, ఇలా మనం సొంతంగా ఎవరి మీద ఆధారపడకుండా ఎలా మనం బిజినెస్ తయారు చేసుకోవచ్చు అనే దాని గురించి అయితే ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకోవచ్చు అని అనుకుంటున్నాను.
మీరు మా నెంబర్ తీసుకోండి, మీకు అన్ని వీడియోస్ కూడా పంపిస్తారు అన్నట్టు. ఇట్లా ఇదేంటంటే ఫుడ్ గ్రేడ్, ఇందులో ప్లాస్టిక్ ఉండదు. ఇది నార్మల్ వాటర్ ప్రూఫ్, ఇందులో ప్లాస్టిక్ ఉంటే 30 మినిట్స్ వరకు వాటర్ కూడా ఇందులో సింక్ అవ్వదు. ఇది వితౌట్ ప్లాస్టిక్, ఇది కూడా వితౌట్ ప్లాస్టిక్, ఇది కూడా వితౌట్ ప్లాస్టిక్. ఇదంటే న్యాచురల్ లీఫ్లెట్, ఇది మీకు తెలిసిందే. అంటే అన్ని చేసుకోవచ్చు, ప్లాస్టిక్ తో చేసేవి చేసుకోవచ్చు, నాన్ ప్లాస్టిక్ కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఉంది, ఇది ప్లాస్టిక్, కొంచెం హై క్వాలిటీ ప్లేట్, ఇది కూడా ఇందులో చేసుకోవచ్చు. అన్ని చేసుకోవచ్చు, ఒకే మిషన్ లో అన్ని చేసుకోవచ్చు. 4 ఇంచుల నుంచి 14 ఇంచుల వరకు ప్రతి ఒక్క సైజు ఇందులో చేసుకోవచ్చు అన్నట్టు. సింగిల్ డై మిషన్ ఇట్లా వర్క్ అవుతుంది, ఒక్కరు చేసుకోవచ్చు, సింగిల్ ఫేజ్, ఇంట్లో కరెంట్ తో నడుస్తుంది, ఇంట్లో పెట్టుకొని ఇందులో చేసుకోవచ్చు అన్నట్టు. ఈ సింగిల్ డై కానివ్వండి, డబల్ డై కానివ్వండి, ఈ 4 డై వరకు అన్ని సింగిల్ ఫేజ్ ఇంట్లో కరెంట్ తో నడుస్తే ఇంట్లో పెట్టుకొని చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ మోడల్ వచ్చేసి కార్డ్ ఇస్తారు సార్, అక్కడ ఇస్తారు. ఈ మోడల్ వచ్చేసి 4 డై మిషన్. అంటే ఇందులో ఏంటంటే పైన 2 డైలు ఉంటాయి, కింద 2 డైలు ఉంటాయి, మొత్తం 4 డైస్ ఉంటాయి ఈ మిషన్ లో. ఈ 4 డై మిషన్ ఎలా అంటే ఇప్పుడు ఒక పెద్ద షీట్ పెడుతున్నారు అంటే ఇట్లాంటి ఒక పెద్ద షీట్ లో 2 ప్లేట్స్ అనేవి రెడీ అవుతాయి, 2 ప్లేట్స్ అనేవి రెడీ అవుతాయి, ఇక్కడ ఒక ప్లేట్, ఇక్కడ ఒక ప్లేట్. అయితే ఇట్లాంటి షీట్స్ అనేవి రెండు రెండు కూడా పెట్టుకోవచ్చు. స్టార్ట్ చేయండి మిషన్. అట్లా ఇప్పుడు నార్మల్ కింద ఒక షీట్ పెట్టేస్తారు, అంటే కింద 2 ప్లేట్లు అవుతున్నాయి, మళ్ళీ పైన పెట్టినప్పుడు పైన 2 ప్లేట్లు అవుతున్నాయి, ఇలా వస్తాయి ప్లేట్. ఇవేంటంటే మనం రెగ్యులర్ గా చూస్తుంటాం కదా ఆ ప్లేట్స్ అన్నట్టు, రెగ్యులర్ గా చూసే ప్లేట్స్ అన్నట్టు. ఇవి నార్మల్ గా మనము ఎప్పుడైనా 90% మార్కెట్ లో ఇవే చూస్తాం. ఈ ప్లేట్స్ ఏంటంటే ఇందులో గంటకు 3000 వరకు చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు ఒక షీట్ పెట్టారు కదా, ఇలాంటి షీట్ ఒక్కటి పెట్టారు కదా, ఇలాంటి రెండు రెండు షీట్ పెట్టచ్చు, ఒక షీట్ కింద ఒక షీట్, రెండు రెండు, అంటే ఇలా 2 షీట్స్ కూడా పెట్టుకొని మనం ఒకేసారి ప్లేట్ చేస్తాం. అంటే 2 షీట్స్ పెడితే ఆటోమేటిక్ మనకి కింద 2 పైన 2 అట్లా 8 ప్లేట్స్ వస్తాయి ఒక రౌండ్ కి. గంటకు 3000 ప్లేట్ల వరకు చేసుకోవచ్చు ఇందులో. అంటే ఇంకా ఇందులో చిన్న మోడల్స్ కూడా ఉన్నాయి, డబల్ డై మోడల్ అవి కూడా ఉన్నాయి. ఇక్కడ డెమో తెలియదు. మీరు నార్మల్ గా వాట్సాప్ లో మా నెంబర్ తీసుకొని హాయ్ అని టెక్స్ట్ చేస్తే బ్రౌచర్ వీడియోస్ అన్ని కూడా వస్తాయి అన్నట్టు.
మరి చెప్పరు.
అట్లా ఈ మోడల్ అనేది మీకు అర్థమైంది. నార్మల్ గా పైన 2 ప్లేట్స్, కింద 2 ప్లేట్స్, 4 ప్లేట్స్, లేదు పైన 2 2 కింద 2 2 పెడితే 8 ప్లేట్స్, అట్లా హై ప్రొడక్షన్ వస్తుంది ఇందులో. దీని తర్వాత మోడల్ వచ్చేసి ఇది ఆఫ్ చేసేసింది ఏనండి, ఇది 1,50,000 నుంచి ఉన్నాయి సార్. ఈ సింగిల్ డే వచ్చేసి 50,000 నుంచి ఉన్నాయి ఇందులో మోడల్, 50,000 60,000. ఈ రెండింటి మధ్యలో డబల్ డే మోడల్ ఉంటుంది, అది 75,000 నుంచి ఉన్నాయి, తేలేదు ఇక్కడ డెమోకి. నెక్స్ట్ ఇదేంటంటే బేరింగ్ డే మిషన్. అంటే ఇందులో కొంచెం హై క్వాలిటీ ప్లేట్స్ ఉంటాయి కదా, దానికి ఈ మిషన్ యూజ్ చేసుకుంటాం. అంటే ఇప్పుడు ఈ 60,000 మిషన్ లో ఏదైతే మోడల్ వస్తుందో అదే మోడల్ ప్లేట్ ఇందులో ఎక్కువ ప్రొడక్షన్ వస్తాయి అన్నట్టు. కంప్రెసర్ తో వర్క్ అవుతుంది, ఫుల్లీ ఆటోమేటిక్. అంటే మనకి మాన్యువల్ గా షీట్ పెట్టాలి అంతే. ఒక లేడీస్ ఎవరైనా వెనకాల నుండి పెట్టుకోవాలి, కాకపోతే ఇది 3 ఫేస్ మిషన్. ఇప్పుడు ఈ మిషన్ కానీ నేను అన్న అక్కడ పెట్టుకున్న డబుల్ డై మిషన్ కానీ 4 డై మిషన్ కానీ ఇవన్నీ సింగిల్ ఫేస్, ఇంట్లో కరెంట్ తోనే చేసుకోవచ్చు, ఇంట్లోనే పెట్టుకోవచ్చు. ఈ మోడల్, ఈ పర్టికులర్ మోడల్ ఏంటంటే మనకి నార్మల్ గా 3 ఫేస్ ఉండాలి. అంటే మీరు కావాలంటే ఇనిషియల్ గా దీంతో స్టార్ట్ చేసుకొని మీరు బిజినెస్ లో ఇంప్రూవ్ అయిన తర్వాత ఇది చేసుకోవచ్చు. మోడల్స్ అనేవి చాలా ఉన్నాయి, లీఫ్ ప్లేట్ కూడా చేసుకోవచ్చు. ఈచ్ అండ్ ఎవ్రీ మోడల్, ఏ మోడల్ అయినా ఏ మిషన్ అయినా చేసుకోవచ్చు, ఏ సైజ్ అయినా 4 ఇంచుల నుంచి 14 ఇంచుల వరకు పానీపూరి కప్పు కానీ అన్ని ఇందులో చేసుకోవచ్చు అన్నట్టు. రండి.
ఏదండి ఇది మనకి 350 నుంచి స్టార్ట్ అవుతుంది సార్. ఇందులో 3,50,000 నుంచి ఉన్నాయి. మనకేంటంటే మొత్తం 22 నుంచి 24 రకాల వరకు ఉన్నాయి. 50,000, 65,000, 75,000, 95,000, 1,50,000, 1,30,000, అట్లా ఒక 2 లక్షల లోపల కూడా ఒక 10-15 వెరైటీలు ఉన్నాయి. అయితే మీకు ఏ మిషన్ సెట్ అవుతుంది ఏంటి అనేది తెలుసుకోవాలంటే మీరు మా ఆఫీస్కి రండి. ఉప్పల్ ఇండస్ట్రియల్ ఏరియా. మీరు ఎప్పుడైనా మా ఆఫీస్కి వచ్చినప్పుడు ఏంటంటే మీకు డీటెయిల్స్ అవన్నీ కూడా క్లియర్గా చెప్తారు అన్నట్టు. అంటే ఒక 40 మినిట్స్ పడుతుంది. అంటే ఒక షీట్ ఎంత పడుతుంది, మీ డౌట్స్ అన్ని క్లియర్ అవుతాయి. ఒక షీట్ ఎంత పడుతుంది, ప్లేట్ ఎంత కమ్మాలి, రెంట్ ఏంటి, ట్రాన్స్పోర్ట్ ఏంటి, ఎలక్ట్రిసిటీ ఏంటి. అంటే మీకు ఇప్పుడు దూరంగా ఉంటారు, ఇప్పుడు మాది హైదరాబాద్, రా మెటీరియల్ మా దగ్గర దొరుకుతుంది. ఇప్పుడు మీ ఏరియాలో చుట్టుపక్కల కూడా రా మెటీరియల్ దొరుకుతుంది. సో మీ ఏరియా ఇప్పుడు చెప్పినప్పుడు మీ చుట్టుపక్కల రా మెటీరియల్ ఎవరి దగ్గర దొరుకుతుంది ఏంటి అనేది క్లియర్గా చెప్తారు అన్నట్టు మా వాళ్ళు. సో దీని తర్వాత మోడల్ వచ్చేసి ఇది ఫుల్లీ ఆటోమేటిక్ మిషన్. ఇది స్టాప్ చేసేసండి. ఆ లోపు ఈ మోడల్ చూడండి.
మన పేరుండగా
ఈ మోడల్ ఏంటంటే ఫుల్లీ ఆటోమేటిక్ మిషన్. కార్డ్ అక్కడ ఇస్తారు సార్, కార్డ్స్ అన్ని అక్కడ ఇస్తారు. అక్కడ ఎవరు
ప్రిపరేషన్ అంతా
నరసింహనుకుల లోపలికి వెళ్ళండి, మీరు దాని లోపలికి వెళ్ళండి.
బెటర్ కాదా? ఈ నెంబర్కి కాల్ కానీ మీరు వాట్సాప్లో
ఇదేంటంటే ఫుల్లీ ఆటోమేటిక్ మిషన్. నువ్వు ఇక్కడ రా. ఇది వచ్చేసి మనకి ఏంటంటే 4 ఇంచ్ నుంచి 14 ఇంచ్ వరకు చేసుకోవచ్చు ఇందులో. ఇప్పుడు ఇందులో ఏమున్నాయి, 6 ఇంచుల డై టిఫిన్ ప్లేట్ ఇవ్వండి, ఇవ్వండి. ఇట్లాంటి 8 ఇంచుల ప్లేట్ల వరకు రెండు రెండు పెట్టుకోవచ్చు. అంటే ఇక్కడ ఒకటే అక్కడ ఒకటే, రెండు డైలు కూడా పెట్టుకోవచ్చు 8 ఇంచుల వరకు. 10 ఇంచుల డై, 12 ఇంచుల డై, 14 ఇంచుల డై అవన్నీ ఏంటంటే మీరు ఇక్కడ రండి. 1 2 3. ఇందులో ఏంటంటే 4 ఇంచ్, 6 ఇంచ్, 8 ఇంచ్ వరకు రెండు రెండు పెట్టుకోవచ్చు. 10 ఇంచ్, 12 ఇంచ్ అట్లాంటి పెద్ద సైజు ఒక్కొక్కటి పెట్టుకోవచ్చు. ఒకే మిషన్ లో అన్ని వస్తాయి. టిఫిన్ ప్లేట్స్ కానీ, బఫే ప్లేట్స్ కానీ, అయితే సింగిల్ లేయర్ టిఫిన్ ప్లేట్స్ కానీ ఇవన్నీ ఏంటంటే రోల్ పెట్టేస్తే ఆటోమేటిక్, ఫుల్లీ ఆటోమేటిక్. ఇక్కడ మనం వెనకాల రోల్ పెడుతున్నాం, వెనకాల రోల్ పెట్టి వదిలేస్తే అదే ప్లేట్ ఇచ్చేస్తుంది మనకి, ఫుల్లీ ఆటోమేటిక్. ఓన్లీ మనం చేయాల్సింది ఏంటంటే ప్యాకింగ్ ఒకటి మనం ఇందులో చేసుకోవాల్సి ఉంటుంది, అంతే సింపుల్. ఇది ప్రతి ఒక్క ప్లేట్ ఇందులో కూడా చేసుకోవచ్చు. అంటే మోడల్స్ ఉన్నాయి, 20 to 22 types of models ఉన్నాయి. మీకు వచ్చినప్పుడు క్లియర్గా అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తారు అన్నట్టు. ఇప్పుడు దీని తర్వాత అనేది ఫుల్లీ ఆటోమేటిక్ మిషన్. ఇప్పుడు ఇందాక చూస్తారు కదా, ఈ రెండు హెవీ మిషన్స్. అంటే మీకు ఆల్రెడీ బిజినెస్ స్టార్ట్ చేసి ప్రొడక్షన్ బాగా ఉంది, లేదంటే పెద్ద మొత్తంలో చేస్తున్నాం, మా దగ్గర ఇన్వెస్ట్మెంట్ ఉంది అనుకున్న వాళ్ళు ఇవి చూస్ చేసుకుంటారు. లేదంటే 50-60 వేల మిషన్లో కూడా మంచి రాబడి అనేది ఉంటుంది. అంటే నార్మల్ 1,00,000 1,20,000 పెట్టుబడిలో కూడా నెలకు ఒక 15, 20, 25 వేలు, సీజన్ ఉన్నప్పుడు 30,000 వరకు కూడా చేసుకోవచ్చు అన్నట్టు ఇందులో. కాకపోతే వాళ్ళు ఇంప్రూవ్ అయిన తర్వాత మిషన్ పెంచుకోవాలి, ప్రొడక్షన్ సరిపోవట్లేదు అన్నప్పుడు ఈ పెద్ద మిషన్స్కి రావచ్చు. ఇందులో ఏంటంటే షీట్ అదే తీసుకుంటుంది, ప్లేట్ అదే ఇస్తుంది అన్నట్టు. ఇప్పుడు నార్మల్ కంప్రెసర్లో అది పెట్టేస్తాం అన్నట్టు. ఇదేంటంటే ఆటోమేటిక్ మిషన్, అంటే షీట్ కూడా అదే తీసుకుంటుంది, ప్లేట్ కూడా అదే బయట మిషన్స్ లో చేసుకోవచ్చు అన్నట్టు. ఏదండి?